జూన్ పద్నాలుగున కట్ ఆఫ్ తేదీ. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునే వారు వెంటనే వెళ్ళి ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోండి. మీరు మీ ఇంటి దగ్గరే మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉండే మీ సేవా కేంద్రాలు కానీ లేదా ఆధార్ సేవా కేంద్రాల దగ్గరికి కానీ మీరు వెళ్ళి ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోండి. ఈ ఆధార్ కార్డులు అయితే పనిచేసే అవకాశం అయితే తక్కువ ఉంది. సో ఏంటో చూద్దాం. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మన దేశంలో ఆధార్ కార్డు చాలా ముఖ్యమైన డాక్యుమెంట్. ఇది లేకుంటే చాలా పనులు అయితే పెండింగ్లో పడిపోతాయి. ఇది పని చేయకుంటే మీకు ఎలాంటి ఆర్థిక లావాదేవీలు కూడా చేయలేరన్నమాట. సో మీ ఆధార్ కార్డు పదేళ్ల కంటే పాతదైతే మాత్రం మీరు దాని వరకు దానికి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ చేయకుంటే జూన్ పద్నాలుగు వరకు నిరుపయోగంగా మారుతుంది. ఆ తర్వాత మీరు ఆధార్ కార్డుని అయితే యూజ్ చేయలేరు. ఇలాంటి మెసేజ్లు సోషల్ మీడియాలో తరచుగా వైరల్ అవుతున్నాయి. దీనిపై యుఐడి అయితే ఆధార్ డిపార్ట్మెంటు ఒక విషయాన్ని అయితే చెబుతుంది. పదేళ్లలోపు ఆధార్ కార్డులు పనిచేయవా అనే క్వశ్చన్ అయితే చాలామంది రైజ్ చేస్తున్నారు. నిజానికి పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న ఆధార్ కార్డులు మునుపట్లా పనిచేస్తూనే ఉంటాయి. అయితే జూన్ పద్నాలుగో తేదీ అనేది ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేయడానికి ఆధార్ డిపార్ట్మెంట్ నిర్ణయించిన గడువు అనమాట. అంటే ఈలోపు మీ ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ మెసేజ్ను వక్రీకరించి చాలామంది అయితే సోషల్ మీడియాలో షేర్ చేసి ఆధార్ కార్డు జూన్ పద్నాలుగు వరకే పనిచేస్తుంది, ఆ తర్వాత పనిచేయదని చెప్తున్నారు. ఇదంతా కూడా ఫేక్ అంటూ చెప్పింది. జూన్ పద్నాలుగు తర్వాత ఈ సేవలు అయితే అందుబాటులో ఉండవు. జూన్ పద్నాలుగు వరకు ఆన్లైన్లో ఆధార్ను అప్డేట్ చేయడానికి ఒక్క పైసా కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఈ గడువు ముగిసిన తర్వాత మీరు ఆధార్ కార్డులో చిరునామా కానీ, అంటే అడ్రస్ కానీ, పేరు కానీ అప్డేట్ చేస్తే దానికోసం యాభై రూపాయలు మనకి ఫీజు అనేది ఉంటుంది, దాన్ని కట్టాలి. మీరు మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేయాలనుకుంటే జూన్ పద్నాలుగు లోపు ఆన్లైన్లో డాక్యుమెంట్ను అప్లోడ్ చేయడం ద్వారా ఉచితంగా అప్డేట్ పొందవచ్చు. ఇక ఫీజులు ఆఫ్లైన్లో కూడా వర్తిస్తాయి. ఆన్లైన్ సేవల కోసం మాత్రమే ఉచిత అప్డేట్ సౌకర్యం అందుబాటులో ఉంది. మీరు మీ సమీపంలోని ఆధార్ కేంద్రానికి వెళ్ళి కూడా ఆఫ్లైన్లో అప్డేట్ అయితే చేసుకుంటే అప్డేట్ చేయడానికి యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. మీ బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేసుకుంటారు. మీరు ఆధార్లో ఏదైనా మార్పులు చేయాలనుకుంటే మాత్రం జనవరి జూన్ పద్నాలుగు లోపు ఇంట్లో కూర్చొని ఎటువంటి ఛార్జ్ లేకుండా ఆన్లైన్లో అయితే ఉచితంగా చేసుకోవడం ఉత్తమం. దీనికి సంబంధించి ఆధార్ అయితే ట్విట్టర్లో ఈ విధంగా ఒక ట్వీట్ అయితే చేసింది. ఇప్పుడు మనం ఎక్స్ అని పిలుస్తున్నాం. దాంట్లో ఈ విధంగా అయితే తెలిపింది, జూన్ పద్నాలుగు వరకు U I D A I extend free online document update అనేది. సో ఈ విధంగా అయితే చెప్పారనమాట. మీరు జూన్ పద్నాలుగు దాకా ఫ్రీగా చేసుకోవచ్చు. లేదంటే మాత్రం జూన్ పద్నాలుగు తర్వాత మీ ఆధార్ అప్డేట్ అనేది డబ్బులు యాభై రూపాయలు కట్టి చేసుకోవచ్చు. ఇదేంటంటే ఉచితంగా చేసుకోవడానికి కట్ ఆఫ్ డేట్ జూన్.